పార్లమెంటుకు అభ్యర్థులను బీఆర్ఎస్ ఖరారు చేస్తోంది. చేవెళ్ల పార్లమెంటు సెగ్మెంట్పై కేటీఆర్ సమీక్షించారు. చేవెళ్ల నుంచి మరోసారి పోటీకి దిగుతున్నట్టుగా Ranjith Reddy చెప్పేశారు. తనను చేవెళ్ల ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయాలని కేటీఆర్ చెప్పినట్టుగా Ranjith Reddy ప్రకటించారు. గెలుపే లక్ష్యంగా పనిచేయాలని కేటీఆర్ ఆదేశించినట్లు చెప్పారు ఆయన. చేవెళ్లలో లక్షకు పైగా మెజారిటీ వస్తుందని Ranjith Reddy ఢంకా బజాయించారు. బీఆర్ఎస్ ఖాళీ అంటూ ఆరు నెలల నుంచి కాంగ్రెస్ బీజేపీల అసత్య ప్రచారం జరుగుతోందని Ranjith Reddy చెబుతున్నారు.
సో వీళ్ళందరి సమక్షంలో చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ రివ్యూ చేయడం జరిగింది. గెలిపే లక్ష్యంగా పోవాలి పదహారు కాన్స్టిట్యున్సీలో అన్న ఒక ధ్యేయంతో ఇవాళ ఈరోజు చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ మొదలెట్టారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం ముప్పై నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి double nine eight nine five two double seven one five.
నన్ను అభ్యర్థిగా చెప్తూ నువ్వే పని చేసుకో అని చెప్పి చెప్పడము, అందరితో రివ్యూ చేసి ఈ రాబోయే పది పదిహేను రోజులు కార్యాచరణ ఏంటో డిస్కస్ చేసాం. అన్ని మండల్ వైజ్ రివ్యూ చేయాలి, మండల్ వైజ్ కలవాలి, అన్ని రివ్యూ చేసుకుంటూ రాబోయే పదిహేను రోజులు ఏమేం చేయాలని చెప్పి మేము డిసైడ్ చేసుకోవడం జరిగింది. జనవరి మూడు నుండి మొదలెడతాం తిరగడము. సో అట్లా ఈ ఒక్క కాన్స్టిట్యున్సీ కాకుండా అన్ని కాన్స్టిట్యున్సీస్ రాబోయే రోజులు ఏమేం చేయాలో డిస్కస్ చేస్తారు. అందరు అభ్యర్థుల గురించి డిస్కస్ చేసి ఫైనల్గా కార్యాచరణ ఏదో చెప్పాలని డిసైడ్.